పిల్లల మానసిక పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనించకపోతే ఎలాంటి సమస్యలొస్తాయో చెప్పడానికి Purnima sai స్టోరీనే ఉదాహరణ. hyderabad nizampet కు చెందిన ఆమె ఈ జూన్ 7న ఇంటి నుంచి వెళ్లిపోయింది. ఎప్పటిలాగా స్కూల్ బ్యాగ్ తగిలించుకుని ఇంట్లో నుంచి వెళ్లిన ఆమె ఆ తర్వాత తిరిగి రాలేదు. మొదట కిడ్నాప్ అనుకున్నారు. రోజులు గడుస్తున్నా కనిపించకపోయేసరికి అసలు ఉందో చనిపోయిందో చంపేశారో తెలియక అమ్మా నాన్న అల్లాడిపోయారు. చివరికి ఎవరితో వెళ్లినా పర్వాలేదు, బతికి ఉంటే చాలన్న సమాచారం కోసం ఎదురుచూశారు. సరిగ్గా 41 రోజుల తర్వాత ముంబైలో ప్రత్యక్షమైంది పూర్ణిమ. అసలేమైంది ఆరా తీస్తే 2 స్టోరీలు చెప్పింది. ఆమె ఇష్క్బాజ్ అనే హిందీ సీరియల్ చూసేది. ఇన్స్టాగ్రామ్లో అనికాశ్రీ అనే యాక్టర్తో చాట్ చేసేది. నటన మీద కోరికతో ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్లిపోయింది పూర్ణిమ. ఇంటి నుంచి ముందుగా షిరిడీ వెళ్ళింది. అక్కడ 2 రోజులుంది. ఆ తర్వాత ముంబై వెళ్ళింది. ఏం చెయ్యాలో ఎక్కడుండాలో తెలియక ఒక ఏరియాలో తచ్చాడుతుంటే ముంబై పోలీసులు పట్టుకుని ప్రశ్నించారు. అనికాశ్రీ అనే సీరియల్ యాక్టర్ ఉమెన్నే తననేముగా చెప్పింది. అమ్మా నాన్న చనిపోయారంది. దీంతో చూడ్డానికి స్కూల్ పిల్లా ఉందనిపించి అక్కడే ఒక అనాథ శరణాలయంలో జాయిన్ చేశారు ముంబై పోలీసులు. ఇక్కడ hyderabad పోలీసులు పంపిన అవుట్లుక్ నోటీసుల ద్వారా ఆమెను గుర్తుపట్టి సమాచారమిచ్చారు. సో అలా ఆమె ఆచూకీ దొరికింది. ఇక ఇదే కథలో మరో స్టోరీ ఏంటంటే, ముంబైలో ఆమె దొరికినా hyderabad రానంటే రానంది. అదేమంటే పేరెంట్స్తో ఉండటం ఇష్టం లేదని చెప్పింది. అలా అంటోందంటే తల్లిదండ్రుల వైపు నుంచి హెరాస్మెంట్ ఉందేమోనని అనుమానించిన పోలీసులకు పూర్ణిమ దిమ్మ తిరిగే షాకిచ్చింది. తనకు సాయిబాబా కనిపించారని, 2 ఏళ్ల వరకు తల్లిదండ్రులను చూడొద్దని, చూస్తే వాళ్లు చనిపోతారని చెప్పినట్టు బిచ్చగాడు సినిమాలాంటి కథ చెప్పుకొచ్చింది. అతి కష్టం మీద ఆమెను hyderabad దాకా తీసుకొచ్చిన పోలీసులు నింబోలి అడ్డాలోని బాలికా సదన్లో ఉంచారు. సినిమా ధ్యాసను మాత్రం త్వరగా మాన్పించిన పోలీసులు సాయిబాబా మాటలను మాత్రం మనసులో నుంచి తీసివేయలేకపోయారు. చివరికి చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ పోలీసులు కలిసి సైకాలజిస్టులు, సైక్రియాటిస్టులతో ట్రీట్మెంట్ ఇచ్చారు. 3 రోజులు కష్టపడి ఆమె మనసును మార్చగలిగారు. ఇంటికి పంపారు. సో ఇప్పుడు ఆమె బాగా చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతానంటోంది. ఈమె కథ సుఖాంతమైన తల్లిదండ్రులకు మాత్రం ఇదో లెసన్. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం అందరిది ఒకేలా ఉండదు. కొందరు పిల్లలు విపరీత ధోరణులకు పోయి ప్రాణం మీదకు తెచ్చుకునే ఛాన్స్ ఉంది. అందుకే తల్లిదండ్రులు పిల్లలతో స్నేహంగా ఉండాలి. ఏదైనా చెప్పుకోగలిగే సాన్నిహిత్యం పెంచుకోవాలి. అప్పుడే వాళ్ల ప్రతి కోరిక, కదలిక తెలుస్తుంది.